ఫ్రెండ్స్, ఈ కట్టలో వచ్చేసి మొత్తం యాభై మేకలు, ఇరవై ఏడు పిల్లలు ఉన్నాయి. మంచి రంగులు అన్నమాట పొడమేకలు. ఇవైతే చెప్పటం వీళ్ళు నలభై ఐదు వేలు చెబుతున్నారు. మీరు ఎంత రేటు పెట్టొచ్చు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ తెలపండి. ప్రస్తుతానికైతే ఇవి ఇప్పుడే వచ్చినాయి, ఎవరు అడగలేదు వ్యాపారం. నాకు చెప్పడమే నలభై ఐదు వేలు చెబుతున్నారు. ఏడు ఇరవై ఏడు పిల్లలు, ఇరవై ఏడు పిల్లలు, నలభై యాభై మేకలు. చెప్పటం నలభై ఐదు వేలు. మీరు ఎంత రేటు పెట్టచ్చు అనేది కామెంట్ తెలపండి. ఇవి అయితే అడిగప్పుల అతని, అంటే వ్యాపారస్తులు అతను. మీకైతే నెంబర్ చెబుతాను, మీకు ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. ఇవైతే సంతలోకి అయితే ఇప్పుడే వచ్చినాయి, ఎవరు అడగల బేరం. మంచి పొడమేకలు అనమాట ఇవి వచ్చేసి, మంచి బ్రీడ్, మంచి సైజు కూడా ఉన్నాయి పిల్లలు వచ్చేసి. మేకలు వచ్చేసి మంచి సైజులో కూడా ఉన్నాయి.